హిందుత్వ పార్టీ అంటారు బీజేపీని, మతతత్వ పార్టీ అంటారు.
అన్న అన్న అన్న
మరి ఇప్పుడు ఈ స్కూళ్ళల్లో కానీ అక్కడ కానీ మరి ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉంటారా?
అన్న అన్న
ఓన్లీ హిందువులకేనా ఇది?
అన్న కిషన్ అన్న కిషన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఏ మతానికి వ్యతిరేకం కాదు. ఆయన ఆయన కావాల్సింది పేదరికం పోవాలి. నేను ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో పేదరికం అనేది ఉండదు
ఇందులో ముస్లింలకు అడ్మిషన్ ఉందా? రెండు సంవత్సరాలు పడతా అంటారు.
అన్న. మీరు పొద్దున చూసిరొచ్చు, ఎక్కువ శాతం వాళ్ళే ఉంటారు అన్న. ఎక్కువ శాతం ముస్లిం పిల్లలే ఇలా చదువుకుంటారు. వాళ్ళు కూడా ఇళ్ళల్లా పిల్లలతో కొట్లాడి అమర కిషన్ రెడ్డి సాబ్ ఓటు దాలని ఓట్లు వేయిస్తారు. ఇలా చదువుకున్న ప్రతి ముస్లిం విద్యార్థి వాళ్ళ పిల్లలతో కిషన్ రెడ్డి సార్కి ఓటు వేయిస్తారన్న. అంటే వాళ్ళ కిషన్ రెడ్డి సార్ ఎంత పని చేసినా వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఎంత ట్రైనింగ్ ఇచ్చారో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఆయనకి ఎలాంటి హిందూ ముస్లిం క్రిస్టియన్ భేదాలు లేకుండా వాళ్ళు పనిచేసే వ్యక్తి కిషన్ రెడ్డి గారు. ట్రైనింగ్ సెంటర్ కూడా చూడండి అన్న, మీరు చూడండి, ఆడ ఏ వాళ్ళు కూడా ఉంటారు పర్సంటేజ్. అట్లా ఎప్పుడు కూడా మత భేదాలు అనేది చూడకుండా అన్ని వర్గాలకు ఆయన వంతు సాయం పనిచేస్తాడు అని చెప్పి మేము చెప్తున్నాం అన్న.
ఈ దానం నాగేందర్తో పోటీ ఇస్తాడా మరి? దానం నాగేందర్ ఉన్నాడు ఇప్పుడు కాంగ్రెస్ నుంచి.
అన్న దానం నాగేందర్ గురించి చెప్పాలంటే స్కూల్ బెస్ట్ ఎగ్జాంపుల్ అన్న. ఇలా ప్రజాప్రతినిధి అయితే ఎప్పుడు కబ్జా పెట్టాలా, ఎప్పుడు నా భార్య పేరు మీద ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలా, నా బినాల పేరు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి అనే ప్రజాప్రతినిధులు వాళ్ళు. ఈరోజు సాక్షాత్తు మన రేవంత్ రెడ్డి గారి దగ్గరికే ప్రజాపాలన ఎదురుగా కంప్లైంట్లు వచ్చాయి. ఏమని వచ్చాయన్నా, మా భూములు లాక్కుండా మా భూములు కబ్జా చేసిండని చెప్పి. మళ్ళీ అదే రేవంత్ రెడ్డి తీసుకుపోయి మళ్ళీ ఆయన సికింద్రాబాద్ పార్లమెంట్ టికెట్ ఇస్తే ప్రజలు ఏమనుకుంటారు అన్న చెప్పు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం మనం, ఎలాంటి మచ్చలేని నాయకుడు సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి గారు. కబ్జా చేస్తాడు కావాలా, కబ్జా నుంచి విముక్తి పొందించిన కిషన్ రెడ్డి గారు కావాలా? ప్రజలందరూ కూడా క్లియర్గా ఉన్నది అన్న. మహిపాల్ నేను ఇంకోటి అడుగుతాను మిమ్మల్ని, అంటే నాకు తెలిసి తెలియక అడుగుతా. ఈరోజు పద్మారావు కావచ్చు, ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు. మళ్ళా దానం నాగేందర్ కావచ్చు, ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు. మళ్ళా వాళ్ళు గెలిస్తే ఎవరు కొరుకుతుందన్నా?
అంతేనా?
వాని అల్లుని కొరుకుతుంది, ఇటు పద్మారావు కొడుకు కొరుకుతుంది. అదే కిషన్ రెడ్డి గెలిస్తేనా దేశానికి సేవ చేస్తాడు ఆయన. దేశానికి సేవ చేయనికే మంత్రి పదవిలో కూర్చుంటాడు. మరి దేశానికి సేవ చేసే ఎన్నికలు అవి, వాళ్ళ కుటుంబానికి సేవ చేసే ఎన్నికలు అనేవి.